G S eighty ఫైవ్కి స్వాగతం. నేను సునీల్ చంద్ర. ప్రస్తుతం హాట్ టాపిక్గా మారిన అంశం అఘోరి శ్రీనివాస్ తెలుగు ప్రజలను వాళ్ళ వాళ్ళ భావజాలాన్ని, వాళ్ళ భక్తిని మొత్తం అతలాకుతలం చేసే విధంగా, మనోభావాలు దెబ్బతీసే విధంగా ఒక కన్ఫ్యూజన్ని సృష్టిస్తూ స్టార్టింగ్లో అందరినీ భయభ్రాంతులకు గురి చేసి ప్రస్తుతం అదే అఘోరి సనాతన ధర్మ భావాలను, వాళ్ళ మనోభావాలను దెబ్బతీయడంలో ప్రధాన పాత్ర పోషిస్తూ ఇటు పోలీసులకు, ఇటు సనాతన ధర్మాన్ని నమ్ముకున్న వాళ్లకు, అదేవిధంగా అఘోర తత్వం మీద విశ్వాసం ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఇప్పుడు మింగుడుపడని వ్యక్తిగా మారాడు. ఇన్ని రోజుల వరకు అఘోరి అనగానే సనాతన ధర్మాన్ని నమ్మే వారికి ఒక విశ్వాసంతో చూసి చూడనట్టు శ్రీనివాస్ యొక్క అక్రమాలను భరిస్తూ వచ్చారు. అయితే దాన్ని అలసుగా తీసుకున్న శ్రీనివాస్, అఘోరి రూపం ఎత్తిన శ్రీనివాస్ అనే ఒక మోసగాడు, కరీంనగర్ తెలంగాణ వాసి, గతంలో ఏదైతే జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల ప్రకారం కరీంనగర్ జిల్లా వాసి, పూర్తిగా మోసానికే పాల్పడి ఒక కన్ఫ్యూజన్ని సృష్టిస్తూ అడిగిన వారిని భయపెట్టిస్తూ ఇటు వశీకరణ విద్యలు ఉన్నాయి, ఏమైనా చేస్తాడు, అఘోరితో మనం పెట్టుకోకూడదు అనే విధంగా ఒక భయాన్ని సృష్టిస్తూ కొందరిలో అయితే మాత్రం నిజంగానే అఘోరికి అలాంటి అఘోరి లక్షణాలు ఉండొచ్చు ఆ శ్రీనివాస్కి అని చెప్పి మూఢనమ్మకంలో మునిగి ఉండేటట్టు, ఇక అఘోరి గురించి మాట్లాడడానికి ఎవరు కూడా దాని గురించి తెలిసిన వారు ముందుకు రాకపోవడంతో ఇక ఇంతే నా యొక్క ఈ ఇజాన్ని ఎవరు కూడా ఏమనలేరు, ఇలా చూ ఇలానే చూస్తూ ఉంటారు, ఏమైనా చేసుకోవచ్చు అని చెప్పి ఇక చెలరేగిపోయాడు శ్రీనివాస్. అయితే పాపం పండగ తప్పదు అన్నట్టు శ్రీనివాస్ యొక్క అఘాయిత్యాలు ఒక్కొక్కటి బయటకు వస్తూనే ఉన్నాయి. ముందుగా శ్రీనివాస్ అఘోరిగా వచ్చినప్పుడు చాలామంది కూడా నమ్మారు, గౌరవించారు, దైవస్వరూపంగా భావించారు. కానీ కాలక్రమేణా దాన్ని క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసిన వారు, అర్థం చేసుకున్న వారు అఘోరి తత్వానికి పూర్తిగా భిన్నంగా ఉంది ఈ చేష్టలు మొత్తం. అఘోరిలకు ఉండేటువంటి క్వాలిటీస్ కానీ ఆ విధి విధానాలు కానీ శ్రీనివాసులు ఏవి లేవని చెప్పి కనిపెట్టడం జరిగింది. అది ఏ విధంగా మొదలైందంటే సికింద్రాబాద్లో ఉన్న ఒక అమ్మవారి గుడిని కూల్చివేసిన సందర్భంలో ఒకానొక దుండ దుండగుడు అమ్మవారి గుడికి ఆ భక్తుల మనోభావాలను దెబ్బతీ దెబ్బతీసే విధంగా ప్రవర్తించినప్పుడు, కాబట్టి అమ్మవారి గుడికి ఎక్కడైతే అవమానం జరిగిందో నేను ఊరుకోనని చెప్పి ఒకానొక తేదీ రోజు అక్కడ ఆ రోజుకి వస్తున్నా, అక్కడికి వస్తున్నా అని చెప్పి ముందుగా ప్రకటించి అక్కడికి రాకపోవడం, అక్కడికి కనుక రానివ్వకపోతే ఆత్మార్పణం చేసుకుంటాను, ఇలా చనిపోతాను, అలా చనిపోతానని చెప్పి బెదిరించడం అనేది మొదలైంది. అక్కడే చాలామందికి సనాతన ధర్మాన్ని నమ్మే వాళ్ళలో మేధావులకి, లేదంటే సనాతన ధర్మం మీద పట్టున్న వారికి కూడా అర్థమైంది, శ్రీనివాస్ అనే వ్యక్తి అఘోరి కాదు, అఘోరి లక్షణాలు లేవు, ఈయన నాటకం ఆడుతున్నాడు అని చెప్పి అర్థమైంది. ఎందుకంటే సనాతన ధర్మాన్ని నమ్ముకున్న వారు ఎప్పుడు కూడా అలాంటి ప్రకటనలు చేయరు. నేను ఆత్మార్పణం చేసుకుంటాను, నేను చనిపోతాను, అలాంటి ప్రకటనలు సనాతన ధర్మానికి సంబంధించిన వారు ఎవరు కూడా చేయరు అని ఒక క్లారిటీ వచ్చేసింది. రెండోది ఏంటంటే ఇక్కడ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక వ్యక్తి కానీ ఎవరైనా కానీ ఒక ప్రదేశంలో ఇలాంటి అలజడి సృష్టిస్తా అన్నా అది సదుద్దేశమైన దురుద్దేశమైన శాంతి భద్రతలకి భంగం కలుగుతుంది అని ఎప్పుడైతే భావిస్తారో శాంతి భద్రతల రక్షణలో భాగంగా వాళ్ళు అక్కడ సెక్యూరిటీ ఇస్తారు. మరి ఆ సెక్యూరిటీని ఛేదించుకొని ఇక్కడ ఈ శ్రీనివాస్ వెళ్ళాడా చేశాడా సనాతన ధర్మం కోసం అంటే, ఆత్మార్పణ వైపు ఏమైనా నిజంగానే ప్రయత్నం చేశాడంటే అక్కడ ఏమీ లేదు. క్లియర్గా శ్రీనివాస్ అనేవాడు ఒక మోసగాడు, తన ప్రాణాన్ని పోగొట్టుకోవడం అనే అంత ఆ త్యాగి కాదు, ఇది స్వార్థం కోసం చేసే పనులు, వీడు ఒక నాటకం చేసే అటువంటి దొంగ అని చెప్పి చాలామందికి అర్థం అయిపోయింది. అక్కడే ఒకటి శపథం చేయడం తప్పు, చేసిన శప శపథం కోసం కనీసం ప్రయత్నం లేకుండా, అంటే చనిపోవాలని మేము కోరుకోరు, కానీ భక్తి కోసం అక్కడికి వెళ్ళి చేసే ఆరాటమైన పోరాటమైన ఒక విధంగా కనబడుతుంది, అది ఏదీ లేదని చెప్పి అర్థం చేసుకునే వాళ్ళకి అర్థమైపోయింది. ఆ తర్వాత సనాతన ధర్మానికి సంబంధించి ప్రచారం అంటూ బూటకపు శ్రీనివాస్ బూటకపు అఘోరి ఏం చేశాడంటే, పోలీసులు గౌరవం ఇచ్చి సనాతన ధర్మానికి హైందవ ధర్మానికి గౌరవం ఇస్తూ, శ్రీనివాస్కి కాదు అఘోరికి కాదు గౌరవం ఇస్తూ చాలా జాగ్రత్తగా ఒక ప్రాంతంలో వదిలిపెట్టి ఇక మళ్ళీ ఈ జనావాసంలోకి రాకండి అని చెప్పి గౌరవంతో అరెస్ట్ చేయకుండా, బంధించకుండా, జైలు పాలు చేయకుండా, నిర్బంధించకుండా గౌరవంతో సుదూర ప్రాంతాలకి పంపించి రావడం జరిగింది. అది కూడా కేవలము హైందవ ధర్మం మీద ఉన్న అభిమానంతో ఆ పోలీస్ డిపార్ట్మెంట్ ఆ విధంగా చేయడం జరిగింది. అది గౌరవం. ఆ తర్వాత కూడా అఘోరి మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ కనిపించడం, ఆంధ్ర రాష్ట్రాల్లో కనిపించడము, జనాలతో గొడవ పెట్టుకోవడము, పోలీసులతో వాగ్వాదం చేయడం అనేది ఆ శ్రీనివాస్ దొంగ అనే శ్రీనివాస్ చేసిన యాక్టివిటీస్ ప్రకారం సనాతన ధర్మాన్ని నమ్మే వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ కూడా అర్థమైంది, వీడు అఘోరి కాదు, వీడు ఘోరమైన వ్యక్తి అని అర్థమైంది. అఘోరి అంటే ఘోరం కానిది, అఘోర అంటే ఘోరం కాని స్వరూపం మగవారికి అయితే, అఘోరి అంటే ఘోరం కాని స్వరూపం ఆడవారికి అయితే, ఈ రూపంలో ఉన్నారని చెప్పి అఘోరి. అప్పుడే అర్థమైంది. అఘోరాలు ఎప్పుడు కూడా ఆ విధమైనటువంటి వాగ్వాదాలకు కానీ గొడవలకు కానీ దిగరు. వాళ్ళ శిక్షణ విధానం కానీ, వాళ్ళ శిక్షించే విధానం కానీ, వాళ్ళ పరిశ్రమ కానీ, వాళ్ళ పట్టుదల కానీ, వాళ్ళ సాధన కానీ అదంతా కూడా భిన్నంగా ఉంటుంది. అదంతా కూడా ఈ విధానంతో అసలు సంబంధం లేదు. అక్కడక్కడ ఇలాంటి బూటకపు అఘోరాలు రోడ్డు మీదకి వచ్చి బెదిరిస్తూ కనబడ్డప్పుడు కూడా ఇదివరకు తెలుగు రాష్ట్రాల్లో ఏం జరిగిందంటే, నిజమైన అఘోరాలు ఎప్పుడు కూడా రోడ్డు మీదకి రారు. ఆ విధంగా వచ్చిన వారు కూడా బూటక అఘోరాలు అని అర్థమైపోయింది. అఘోరాలు రావడం వెళ్ళడం అనేది చూడడానికి ఆస్కారం లేకుండా ఉండే విధంగా ప్రయాగ్రాజ్ లాంటి ప్రదేశాల్లో, అది పుష్కరాల సందర్భాలలో, అటు సమీపంలో ఉన్న పక్క దేశాలు నేపాల్ లేదంటే ఇంకా హిమాలయాలు అలాంటి ప్రదేశాల్లో వాళ్ళు శిక్షణ పొందుతారు, జీవిస్తారు. మానవాళి కోసం ప్రయాగ్రాజ్ లాంటి ప్రదేశాల్లో కుంభమేళ సమయంలో లేదంటే పుష్కరాల సమయంలో వస్తారు. కానీ రోడ్ల మీద వచ్చి లారీలకు నిలబడ్డంగా నిలబడము, భయభ్రాంతులకు గురి చేయడం అనేది అఘోరతత్వం కాదని చెప్పి ఇదివరకు జరిగిన సంఘటనలను బట్టి కూడా గతంలో చాలామందికి ఒక అవగాహన వచ్చింది. అలాంటి క్రమంలో ఇక్కడ అఘోరినంటూ పోలీసులతో గొడవడడం, ఇలాంటి పిచ్చి పిచ్చి చేయడం పనులు చేయడం వల్ల వీడు అఘోరిగా లక్షణాలు లేవు, వీడు ఒక మాఫియా, వీడు ఒక గుండా, వీడు ఒక దొంగ అని చెప్పి చాలామందికి అర్థమైంది. కానీ దాన్ని బయట పెట్టాలంటే ఒక మూమెంట్ రావాలని చెప్పి చాలామంది కూడా అర్థం చేసుకుంటూ ఓపికగా వచ్చారు. ఇదే క్రమంలో కొంతమంది యూట్యూబ్ డిజిటల్ మీడియా ఛానల్స్ వారు వాళ్ళ ఛానల్ రేటింగ్ కోసం అదే పనిగా అఘోరి లేచింది మొదలు అఘోరి పడుకునేంత వరకు కూడా ప్రతి మూమెంట్ను కూడా చూపిస్తూ వచ్చారు. అదేదో భారత్ బార్డర్లో ఉన్న జవాన్లను చూపించినట్టు, కమాండర్స్ను చూపించినట్టు, ఇంకా మనకు బ్రిగాడియర్స్ను చూపించినట్టు, దేశ రక్షణ వ్యవస్థకు సంబంధించి రహస్యాలను మనం ఏదో తెలుసుకున్నట్టు ఈ ఇరవై నాలుగు గంటలు కూడా అదేవిధంగా అఘోరి అనే అటువంటి ఒక పేరెత్తుకుని సర్వం దొంగ పనులు చేస్తున్న ఒక దొంగను ఈ యొక్క ఛానల్స్ చూపించడం వల్ల ఆ దొంగ శ్రీనివాస్కి ఏం పెరిగిందంటే, ఇక నన్ను అందరూ కూడా హైలైట్ చేస్తున్నారు, నాకంటూ ఒక ప్రత్యేకత ఉంది, నాకంటూ ఒక ఇమేజ్ పెరిగిందంటూ వాడి ఇష్టమైన పనులను చేయడమే కాకుండా వాడికి ఉన్న కొద్ది పరిజ్ఞానంతో, అంటే వాడికి కొద్ది అంటే దుర్మార్గపు పరిజ్ఞానం చాలానే ఉంది కానీ అది ఎన్నటికైనా బయటపడదని తెలుసుకోకపోవడమే కొద్ది పరిజ్ఞానం అవుతుంది. వాడికి ఉన్న దుర్మార్గపు పరిజ్ఞానంతో వాడి విచ్చలవిడిగా ఎక్కడెక్కడ ఏం చేయాలో చేయడము, కొన్ని అర్థమయ్యే విధంగా కొన్ని అర్థం కాకుండా విధంగా చేయడం అనేది చేసుకుంటూ వచ్చిండు. కానీ కరెక్ట్ క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తున్న వారికి మళ్ళీ అర్థమవుతూ చెప్తున్నా, అఘోరీలు ఎప్పుడు కూడా వెహికల్స్ వాడరు, సాధువులు కూడా ఎలాంటి వెహికల్స్ వాడరు. ఎందుకంటే ఆది శంకరాచార్యులు అలాంటి మహానుభావులు ఈ దేశానికి నేర్పిన సంస్కృతి ఏంటంటే వందల కిలోమీటర్లైనా వాళ్ళు వారు కాలినడకన వెళుతారు. వాళ్ళ యొక్క దండం ఈ యొక్క చేతిలో ఒక బెత్తం ఉంటుంది కదా, అది పట్టుకుని మాత్రమే ప్రయాణం చేస్తారు. వారు జనావాసంలో ఎక్కువసేపు ఉండరు, ఎందుకంటే బంధాలకు మధ్య సెంటిమెంట్కి మధ్య లోన్ కావాల్సి వస్తుందని చెప్పి వాడు ఆవు పాలు పితికినంతసేపు కూడా ఎక్కడ ఉండకూడదని చెప్పి ఆదిశంకరాచార్యులు వంటి మహానుభావులు మనకు చూపించిన ధర్మం ఏంటంటే, ఎప్పుడు కూడా సాధువులు కానీ సన్యాసులు కానీ ఇంకా ఋషులు యోగులు కానీ అలాంటి సౌకర్యార్థం కోసము ప్రయాణానికి సంబంధించి వాహనాలు వాడరని చెప్పి చాలా క్లియర్గా ఉంది. మరి వీడెవడు ఈ దొంగకు కారెక్కడిది? వీడు ఒక్కరోజులో ఎన్ని వందల కిలోమీటర్లు ప్రయాణం చేస్తున్నాడు, వీడు పెట్రోల్ ఖర్చు ఎక్కడి నుంచి వస్తుంది? ఇలాంటి సుఖాలకు అలవాటు పడ్డ వీడిని అఘోరి అని నమ్మడం అనేది ఉట్టి భ్రమ అని చెప్పి చాలామంది భావించారు. కానీ చెప్పడానికి సందర్భం రాలేదు.
మరి అలాంటి సందర్భంలో వీడు ఆ వెహికల్లో ఆ పుర్రెలను శివరూపమని చెప్పుకుంటూ ఆ పుర్రెల్ని ధరించడం అనేది కూడా, ఇంకా ట్రాఫిక్ వారితో గొడవలు పెట్టుకోవడం, ఇంకా చట్టపరమైనటువంటి విషయాల్లో వీడు హద్దులు దాటడం. ఎప్పుడైనా ఒక అఘోరి కానీ, ఒక సన్యాసి కానీ, సాధువులు కానీ ఏ దేశంలో ఏ చట్టాలు ఉంటాయో ఆ చట్టాలకు లోబడి దాన్నే ఆ దేశము కాలమానము అని అంటారు. అంటే దేశాన్ని కాలమానాన్ని ఆ దృష్టిలో పెట్టుకొని అక్కడ వారి మనోభావాలు దెబ్బతీయకుండా ప్రదర్శించడమే, ప్రవర్తించడమే ఒక సనాతన ధర్మాన్ని నమ్ముకున్న వారు చేసే అటువంటి గొప్ప పని. మరి ఇక్కడ వీడు రాజ్యాంగానికి విరుద్ధమైన పనులు చేసుకుంటూ గొడవలు పడుతూ చేయడం అనేది అసలు అది కానే కాదని చెప్పి అక్కడ కూడా వీడి యొక్క దొంగ నాటకం అంతా కూడా చాలామందికి అర్థమయ్యి పోయింది. ఆ తర్వాత ఈ శ్రీనివాస్ అఘోరి రూపంలో వచ్చిన ఈ శ్రీనివాస్ అనేవాడు ఇక దాడులు చేయడం కూడా జరిగింది. అఘోరీలు దాడులు అనేది చేయరు. అఘోరీలకు వచ్చే కోపం ఎప్పుడు కూడా సృష్టిలో ఎక్కడైతే అన్యాయము ఆ విపరీతంగా తలెత్తుతుంది అనుకున్నప్పుడు వారి శక్తిని ప్రదర్శించి సమాజం మేలు కోసం చేస్తారు. కానీ వీడు మాత్రం వీడి మేలు కోసం, వీడి స్వార్థం కోసం గొడవలు పడడం, దాడులు చేయడం అనేది చేశాడు. అది భక్తుడుగా లేకపోతే సనాతన ధర్మానికి సంబంధించిన వ్యక్తిగా, అఘోరిగా కూడా వాడు చేయడం అనేది అది చాలా నేరపూరితమైనటువంటి యాక్టివిటీ. మరి ఇక్కడ విషయం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, వీడు ఏ గురువు దగ్గర శిక్షణ పొందాడు, ఆ గురువు లేదంటే ఆ శిష్య ఆ శిష్యరికం చేసిన ప్రదేశం కానీ గురువు కానీ వీడి విషయంలో ఏ ఏ విధంగా ఉన్నారు, వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళు ఎలాంటి యాక్షన్స్ తీసుకున్నారు వీడి మీద అనేది ఇంతవరకు బయటకు రాకపోవడం వల్ల కూడా చాలామంది దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఇంతవరకు పెండింగ్లో పెట్టాల్సిన సందర్భం వచ్చింది. అయితే మరి వీడు గురు దగ్గర గురు శిష్యరికం చేసి బయటకు వచ్చాడా, అక్కడి నుంచి తప్పించుకొని వచ్చాడా అంటే విద్యలో భాగంగా వీడు వెళ్ళి నేర్చుకున్న తర్వాత డుమ్మా కొట్టి ఇక్కడ సమాజాన్ని భ్రష్టు పట్టించడం కోసం, స్వార్థం కోసం వచ్చి వీడి అఘోరితత్వం అంటే ఇప్పటికి కూడా చాలామందికి తెలియదు అనేది క్లియర్గా ఉంది. ఈవెన్ అది చాలామంది మీ ఋషులకు లేదంటే సన్యాసులకు కూడా అఘోరితత్వం గురించి పూర్తిగా ఎక్కడ కూడా క్లియర్గా లేదు. దానివల్ల కొంతవరకే తెలిసిన పరిజ్ఞానం అని చెప్పి చెప్తున్నారు. ఆ వంకతో అఘోరి లక్షణాలకి అఘోరి తత్వానికి గురించి ఎవరికి ఎక్కువ తెలియదని చెప్పి వీడు డ్రామాలు చేయడం కోసం వచ్చి కన్ఫ్యూజ్ చేస్తున్నాడు అనేది కూడా ఒక అంశం అని చెప్పి వీడు మొత్తం అనుమానాస్పదమైన వ్యక్తి అని చెప్పి అబ్జర్వ్ చేస్తున్నారు. అదే క్రమంలో వీడు నేర్చుకున్నటువంటి కొన్ని కళలు కానీ, కొన్ని ఆ భంగిమలు కానీ, ఆసనాలు కానీ వీడు గుళ్ళల్లోకి ఎక్కడికి వెళ్ళినప్పుడు వీరు ప్రదర్శించే అటువంటి ఆ మూమెంట్స్ అంతా కూడా వీడు కొంత సబ్జెక్టు నేర్చుకున్నాడు అనే కారణంతో అక్కడ చాలామంది కూడా వీడికి గౌరవం ఇవ్వడం మొదలుపెట్టారు. కానీ మేధావులు మాత్రము వీడి నాటకాన్ని ఎప్పటికప్పుడు గమనిస్తూ వచ్చారు. వాళ్ళు ఎందుకు కౌంటర్ ఇయ్యలేకపోయారు అంటే ప్రతి ఒక్క ఛానల్లో వచ్చిన టాపిక్ మీద కానీ, ప్రతి ఒక్క ఇలాంటి దుర్మార్గులు వచ్చి ఏదైనా చేష్టితలు చేసినప్పుడు కానీ సనాతన ధర్మానికి సంబంధించిన గురువులు వచ్చి చెప్పడం అనేది చెయ్యరు. ఎందుకంటే చేస్తే అదొక చులకన అయిపోతారు వాళ్ళు. ఇలాంటి లుచ్చగాళ్ళ కోసం ప్రతి ఒక్కరు వచ్చి మాట్లాడడం అనేది చెయ్యరు. అందుకనే ఆ గురువులు ఇలా మాట్లాడితే ప్రతి ఒక్కరికి వచ్చి వాళ్ళు సమాధానం చెప్పి లేకపోతే సబ్జెక్ట్ చెప్పాల్సిన అవసరం వస్తుంది, అలా చెలరేగిపోతారని చెప్పి వాళ్ళు ఎప్పుడు కూడా రారు. దానివల్ల వీడు నన్ను ఏ సనాతన ధర్మానికి సంబంధించిన గురువు కూడా నిలదీయడని చెప్పి వీడు భావించాడు. కొద్ది మంది వచ్చారు, కానీ నిజమైన గురువులు ఇంకా కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళు రాలేదు. ఇది అలుసుగా భావించాడు. ఆ తర్వాత వీడి మాయలకి లోబడ్డ ఎవరైతే మూఢనమ్మకాలకి ఆ ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చే అటువంటి అవసరాలతో కూడిన భక్తిపరమైనటువంటి మూఢనమ్మక అమాయకులు ఎవరైతే ఉన్నారో వాడికి వాళ్ళు వీడికి వశులైపోయారు. వాళ్ళే పిల్లలు పుట్టని వాళ్ళు కావచ్చు, ఆర్థికంగా లాస్ అయిన వారు, లేదంటే ఇంకా ఉద్యోగాలు రాని వారు, ఇంకా కుటుంబం స్థిరంగా లేకపోవడం వల్ల ఏదో ఒక గ్రహ ప్రభావం అని చెప్పి భావించడమో, లేకపోతే మూఢనమ్మకంతో ఉండడమో, లేకపోతే ఇంకేమైనా ఆ కర్మ సిద్ధాంతం గురించి తెలిసిన వారు ఏమైనా ఇలాంటి పూజలు పునస్కారాలు చేస్తే జీవితంలో మార్పు వస్తుందని చెప్పి భావించిన వారు వీడికి వశులైపోయారు. దానివలన దా దాన్ని అలసుగా తీసుకున్న ఈ శ్రీనివాస్ అనే దొంగ అఘోరి వీడి పూజలు చేయడం, వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం, వాళ్ళకి ఇలాంటి అలాంటి జరుగుతాయని చెప్పి వాళ్ళని వశపరుచుకొని మూఢనమ్మకాలతో వచ్చిన వాళ్ళని వీడు అఘోరితత్వం అని చెప్పి వాళ్ళని మోసం చేయడం వల్ల భాగంగా వచ్చిన డబ్బే వీడి కారుకు, వీడి పెట్రోలుకు, వీడి చేసే అన్ని మోసాలకి కూడా అవలీలగా మారింది. ఒక సీన్ కట్ చేస్తే ఆ క్రమంలోనే వీడికున్న డబ్బుతో ఇక వీడు విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ ఆ క్రూరమైన పనులను చేయడం మొదలుపెట్టాడు. ఆ క్రూరమైన పనులలో మొదటి పనే సనాతన ధర్మానికి విరుద్ధమైన పనే, అఘోరి తత్వానికి అసలు సంబంధం లేకుండా చేసే పనే అదే పెళ్లి చేసుకోవడం. అది కూడా వీడు ఇటు పురుషుడుగాడు స్త్రీ కాకుండా పురుషుడుగా పుట్టి ఆ ట్రాన్స్జెండర్గా ఆపరేషన్ చేపించుకున్న ఒక మోసగాడే ఇక్కడ శ్రీనివాస్ అనే మోసగాడి శ్రీవర్షిని అనే అమ్మాయికి వాళ్ళ కుటుంబానికి ఏదో ఆర్థిక సాయం చేసి ఆ వాళ్ళను నమ్మించి వాళ్ళ మభ్యపెట్టి ఆ అమ్మాయికి ఆ వాడికి ఉన్నటువంటి మైండ్ పవర్తోనూ లేకపోతే వాడి వద్ద ఇప్పటి వరకు పరిశోధించబడని ఏవైనా ఒక కెమికల్స్ లేదా రసాయనాలు లేదా మందులు కానీ ఆమె శరీరంలోకి ఎక్కించి ఆమె మనసులో లేదా ఆమె శరీరంలో తీసుకొచ్చిన మార్పులే వీడి పెళ్లి చేసుకోవడానికి కారణం అయ్యింది. ఇది కూడా అఘోరి తత్వానికి సంబంధించింది కాదు. ఒక వ్యక్తి పెళ్లి చేసుకోవాలంటే ఆ వ్యక్తి గృహ అంటే గృహస్థు అయ్యే విధంగా తన యొక్క ప్రవర్తన ఉండాలి. గృహస్థుగా ఉండేవాడు అఘోరి తత్వాన్ని స్వీక స్వీకరించడు, సన్యాసం పుచ్చుకోడు. సన్యాసం పుచ్చుకున్నవాడు గృహస్థుగా మారడం అనేది ఈ విధమైన విధానం కాదు. అఘోరిగా ఉండి పెళ్లి చేసుకోవడం అనేది ఒక లోక కళ్యాణం దృష్ట్యా జరిగే విషయం కాదని అఘోరికి సంబంధించిన సమాచారం తెలిసిన వాళ్ళు చెప్తూనే ఉన్నారు. ఒకవేళ పెళ్లి చేసుకోవాల్సి వస్తే సనాతన ధర్మంలో భాగంగా వీడు వాళ్ళ అమ్మ నాన్నని మెప్పించడం, రాజ్యాంగానికి కట్టుబడి ఉండడం, సమాజం కూడా అది యాక్సెప్ట్ చేసే విధంగా వీడి యొక్క పెళ్లి విధానమైనా కూడా అన్ని రకాలుగా ఉండాలి. కానీ వీడు కన్వీనియంట్గా మాట్లాడుకుంటున్నాడు. ఒకసారి వీడు నాకు కూతురుతో సమానమని తనతో చెప్పిస్తున్నాడు. ఒకసారి వీడు నాకేమి అలాంటి అభిప్రాయం లేదు, లోక కళ్యాణం కోసమే చేస్తున్నా అంటున్నాడు. ఒకసారి వీడు నేను పెళ్ళే చేసుకుంటున్నా అంటున్నాడు. మరొకసారి వీడు రాజ్యాంగంలో పెళ్లి చేసుకునే హక్కు ఉంది, అఘోరితత్వంతో సంబంధం లేదంటున్నాడు. ఒకసారి వీడు అఘోరితత్వంలో భాగమే అంటున్నాడు. మరొకసారి వీడు అలాంటి వీడియోలు ఇలాంటి వీడియోలు ఎందుకు చేశావంటే నేను షార్ట్ మూవీస్ కోసం చేశాను, వారు నన్ను అడిగితే చేశాను అంటున్నాడు. అంటే వీడి దగ్గర ఉన్న దొంగ బుద్ధులు ఇక ఎవరి దగ్గర లేవు. ఇంత క్లారిటీగా వీడు దొంగ అని చెప్పి క్లియర్గా అర్థం అవుతూ ఉంటే వచ్చి రాని వానికి వేసే క్వశ్చన్స్ వల్ల వాడు సులువుగా ఆన్సర్ని జంప్ చేస్తూ ఉన్నాడు. అంటే వాడిని ఆన్సర్ జంప్ చేయకుండా క్వశ్చనింగ్ కనుక ఉంటే అది వాడు చెప్పే సమాధానం కూడా ఒక బ్రోకర్ సమాధానం అని చెప్పి సమాజానికి కనబడాలి. అలాంటి ప్రశ్నలు వేయకపోవడం అనేది వాడికి ఇంకా చెలరేగిపోవడానికి గల కారణం. ఒకటే క్వశ్చన్, నువ్వు ఈ పెళ్లి చేసుకోవడం అనేది రాజ్యాంగానికి అఘోరి తత్వానికి కనుక అనుకూలంగా ఉంటే అఘోరి యొక్క సేవలు సమాజానికి ఏ విధంగా అవసరం అని అంటే వాడు ఏం చెప్పిండేవాడు? అమ్మా నాన్నకి మెప్పించకుండా ఒక సాధువు కానీ ఒక అఘోరి కానీ పెళ్లి చేసుకోవచ్చా అనేది కూడా వాడిని సనాతన ధర్మం ప్రకారం అడగాల్సిందే. లేదు వాడు చట్టపరమైనటువంటి సమాధానాలు చెప్పినప్పుడు నువ్వు పెళ్లి చేసుకోకుండా ఒక అమ్మాయిని తీసుకెళ్ళడము, లేదా తీసుకెళ్ళిన తర్వాత చట్టానికి గౌరవించి అది రాజ్యాంగపరంగా ఒక లాయర్ ద్వారా మళ్ళీ పెళ్లి చేసుకోవడం అనేది ఎందుకు జరగలేదు, ఒక కోర్టు ద్వారా లేకపోతే ఒక టెంపుల్ ద్వారా ఎందుకు జరగలేదని అడగకపోవడం అనేది ఒక దురదృష్టకరం. అడిగినా కూడా దాని ఒక ప్రాసెస్ అనేది సరిగ్గా లేకుండా వెళ్ళడం అనేది ఒక దురదృష్టకరం. ఆ తర్వాత కూడా వీడి మీద కేసులు పెట్టడం కోసము చాలా రకాలుగా లీగల్ పాయింట్స్ ఉన్నాయని చెప్పి అయితే జిఎస్ ఎయిటీ ఫైవ్గా నేను భావిస్తున్నాను. నేను చట్టం గురించి లీగల్ అంటే నేను ఎలాంటి లా చేయలేదు, కానీ మినిమం కామన్ సెన్స్తో కనుక ఆలోచిస్తే ఈ విధంగా వాడి మీద కేసులు పెట్టడానికి ఆస్కారం ఉందని చెప్పి నేను చెప్తున్నాను. దానికంటే ముందు జిఎస్ ఎయిటీ ఫైవ్ అఘోరికి సంబంధించిన స్టార్టింగ్లో నిజంగా సనాతన ధర్మాన్ని గౌరవించి రెస్పెక్ట్ ఇవ్వడం జరిగింది. తర్వాత వాడి యొక్క చేష్టను గమనించి వాడి అఘోరి కాదు, వాడు ఒక దొంగ అని చెప్పి వాడి గురించి మాట్లాడడం కానీ హైలైట్ చేయడం కానీ మానేసిన తర్వాత వాడు చట్టవిరుద్ధమైన పనులు, సనాతన ధర్మ విరుద్ధమైన పనులు చేస్తున్నప్పుడు వన్ వీక్ కింద ఒక వీడియో మాట్లాడడం జరిగింది. కానీ ఇతర ఛానల్స్ లాగా వాడి మీద వాడి పేరుతో బ్రతకడం కోసము, ఛానల్ హైలైట్ కోసము, సబ్స్క్రైబర్స్ పెరగడం కోసము, మానిటైజ్ చేయడం కోసం మాత్రం జిఎస్ ఎయిటీ ఫైవ్ అలా ఎప్పుడు చేయలేదు. ఇది మూడో వీడియో ఆ ఊరి మీద. అయితే దీనికి సంబంధించి ఇంకా ఫుల్ డీటెయిల్గా మాట్లాడినట్లయితే అఘోరి చేసే అటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ సనాతన ధర్మ విరుద్ధమైన యాక్టివిటీస్లో భాగంగా వాటి మీద ఏ విధమైనటువంటి ఫిర్యాదులు చేయడానికి ఆస్కారం ఉంటుందంటే, ఫస్ట్ నెంబర్ వన్, వాడు పెళ్లి చేసుకోవడం అనేది అఘోరి తత్వానికి విరుద్ధం అని చెప్పి ఆ విరుద్ధమే సనాతన ధర్మాన్ని తప్పుదారి పట్టిస్తుంది, దేశ గౌరవాన్ని కానీ హైందవ ధర్మాన్ని కానీ సనాతన ధర్మాన్ని కానీ తప్పుదారి పట్టిస్తుంది. కాబట్టి భావాల జాలాన్ని కానీ ఒక దేశం యొక్క గౌరవాన్ని కానీ తప్పుదారిలో తీసుకెళ్తుందని చెప్పి కూడా ఫిర్యాదు ఇవ్వచ్చు. రెండోది ఏంటంటే చట్టాన్ని కూడా గౌరవించకుండా ఒక అమ్మాయిని తీసుకువెళ్ళి ఆ విధంగా అటు చట్టపరంగా పెళ్లి చేసుకోకుండా సాక్ష్యాలతో కూడిన పెళ్లి అయి ఉండాలి. అది టెంపుల్ కానీ లేకపోతే కోర్టు ద్వారా కానీ ఏ విధంగా జరిగినా కూడా సాక్ష్యాలు అవసరం ఉంటుంది, టెంపుల్ అవసరం ఉంటుంది. అది కూడా రిజిస్టర్డ్ టెంపుల్ అయి ఉండాలి, అది కూడా రిఫరెన్స్ అంతా కూడా లాయర్స్ ద్వారా అయి ఉండాలి, కోర్టు ఆమోదితం పొందాలి, తర్వాత సాక్షులు కూడా ఉండాలి. ఆ విధంగా జరిగితేనే దానికి ఆ తీసుకుని చేసుకున్న పెళ్ళికి ఒక ఆ విధానం ఉంటుంది. లేదంటే పలువురిని మెప్పించి పెద్దల్ని మెప్పించి కనుక పెళ్ళి చేసుకుంటే అక్కడ కొన్ని ఫోటోలు కానీ విజువల్స్ కానీ ఉంటేనే అది చట్టపరంగా చెల్లుతుంది. అంటే ఈ విధంగా శ్రీనివాస్ చేసిన దొంగ శ్రీనివాస్ చేసిన విధానం ఇటు సనాతన ధర్మానికి కానీ ఇటు చట్టానికి కానీ రా అంబేద్కర్ రాజ్యాంగానికి కానీ ఎక్కడ కూడా పొంతన లేకుండా చేశాడు. కాబట్టి ఈ రెండు రకాల విషయాల మీద కూడా వాడి మీద ఫిర్యాదు ఇవ్వడానికి ఆస్కారం ఉంది. ఇంకో ఆ మూడో విషయం ఏంటంటే ఆ అమ్మాయి యొక్క ముఖ కదలికలు కానీ వీడి యొక్క ముఖ కదలికల్లో కానీ చాలా మార్పులు కనబడుతున్నాయి. కాబట్టి వీళ్ళు ఏదైనా ఒక డ్రగ్స్కి అలవాటు పడి ఉండొచ్చు అనేటిది దృష్టిలో పెట్టుకొని వీడు మన దేశంలో తిరుగుతుంది కాబట్టి వీడి మీద అలాంటి పరీక్షలు చేయాల్సిన అవసరం ఉంది. వీడేమైనా డ్రగ్స్ వాడుతున్నాడా అంటే అది నాటు వైద్యానికి సంబంధించిన నాటు మందులు కావచ్చు, లేదంటే ప్రొఫెషనల్గా వీడి దగ్గర డబ్బు ఉంది కాబట్టి ఇంకేమైనటువంటి మత్తు పదార్థాలు కావచ్చు. ఆమెకి కూడా ఎలాంటి మత్తు పదార్థాలు ఇవ్వడం వల్ల ఆమె పూర్తిగా ఇతడి వశంలోకి వచ్చిందా ఈ అమ్మాయి కూడా అనేది కూడా ఇక్కడ ఆ అమ్మాయిని మెంటల్గా స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఫిజికల్ కూడా ల్యాబ్ టెస్టులు చేయించాల్సిన అవసరం ఉంది. ఆ విధమైన విషయాలు ఈ అఘోరిని కూడా తీసుకెళ్ళి పరీక్షల నిమిత్తం కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీడు సిస్టాన్ని మొత్తం దెబ్బతీస్తున్నాడు కాబట్టి. ఎందుకంటే అభినందన్ వర్ధమాన్ మన దేశీయుడైనప్పటికీ కూడా పాకిస్తాన్లోకి ఆ యుద్ధ విమానాన్ని తరుముకెళ్ళి అక్కడ పడిపోయినప్పుడు ఆ పాకిస్తాన్ ఆర్మీ భారతదేశం యొక్క ఆర్ ఆర్మీకి లేకపోతే గవర్నమెంట్కి కట్టుబడి మళ్ళీ మనకు అప్పచెప్పినప్పుడు మన దేశీయుడైన మైన పైలట్ మన దేశం కోరా కోసం పోరాడిన పైలట్ని కూడా మన దేశంలోకి వచ్చిన తర్వాత పరీక్షలు చేయాల్సిన అవసరం ఉంది దేశ రక్షణ దృష్ట్యా అని చెప్పి అంత దీర్ఘంగా బ్రాడ్ మైండ్తో ఆలోచించిన సంస్కృతి ఆ దేశం యొక్క గొప్పతనం మనది మనది. మరి ఇంత వీడు దేశాన్ని భ్రష్టు పట్టించే విధంగా ఈ విధంగా చేస్తే వాడిని టెస్టుల పరంగా కూడా వాడి మైండ్ను వాడి యొక్క బాడీని కూడా టెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని కూడా వాడిని వాడి మీద యాక్షన్స్కి సంబంధించి మొదలు పెట్టడానికి ఆస్కారం ఉందని చెప్పి GS eighty five ఆ ఫీల్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే అఘోరికి ఇదివరకే పెళ్ళయిందని చెప్పి ఇంకో ఆవిడ కూడా నన్ను మోసం చేశాడు అఘోరి, ఆ తర్వాత వర్షిని పెళ్లి చేసుకున్నాడు, వర్షిని మా జీవితంలోకి వచ్చిన తర్వాత మేము వర్షినికి కొంత వర్షిని మీద ఫైర్ కావడం వల్ల ఆమె మళ్ళీ వెనక్కి వెళ్ళింది. ఇప్పుడు మళ్ళీ వచ్చింది వర్షిని అని చెప్పి అఘోరికి సంబంధించిన ఇంకొక ఆవిడ మమ్మల్ని పెళ్లి చేసుకున్నాడని చెప్పి ఆవిడ కూడా మళ్ళీ మీడియాలకి వస్తుంది. అదొక నేరంగా అఘోరి మన భారతదేశంలో పెళ్ళి అంటే ఒకసారి పెళ్లి జరిగిన తర్వాత విడాకుల ప్రాసెస్ అనేది రాజ్యాంగంలో ఉంది, కానీ సనాతన ధర్మంలో లేదు. సరే, ఇక్కడ మనకు దేశాన్ని కాలాన్ని బట్టి ఎప్పుడు ఏ కాలం మారుతుందో ఆ కాలానికి అనుగుణంగా బ్రతకాలని చెప్పి సనాతన ధర్మం కూడా చెప్తుంది. ఇప్పుడున్న కాలానికి అనుగుణం అంబేద్కర్ రాజ్యాంగానికి కట్టుబడి ఉండడం, అది సనాతన ధర్మంలో కూడా కాలాన్ని బట్టి మారాలని చెప్పి చెప్తుంది. మరి ఇప్పుడు అంబేద్కర్ రాజ్యాంగాన్ని గౌరవించాలంటే ఒక పెళ్లి చేసుకున్న తర్వాత ముందు పెళ్ళి అనేది సర్టిఫై ఉండ అయి ఉండాలి, రిజిస్టర్డ్ అయి ఉండాలి, అది మారిన చట్టాలకు అనుగుణంగా అనుగుణంగా. మరి ఆ విధంగా రిజిస్టర్ అయిందా తనతో పెళ్లి చేసుకున్నప్పుడు అంటే ఇక్కడ క్వశ్చన్ మార్కే. అయిన తర్వాత మళ్ళీ విడాకులు ఏమైనా తీసుకొని ఇంకొక పెళ్లి వర్షినితో పెళ్లి చేసుకోవడానికి వచ్చాడంటే కూడా అందులో కూడా క్లారిటీ లేదు. కాబట్టి ఈ కారణంతో కూడా వాడి మీద ఫిర్యాదు చేయొచ్చని చెప్పి GS eighty five భావిస్తుంది. ముందే చెప్పాను, నిన్న మా స్టేటస్లో కూడా పెట్టాము, అఘోరి మీద ఎన్ని రకాలుగా ఫిర్యాదు ఇవ్వడానికి ఆస్కారం ఉందో అని చెప్పి అవకాశాలు అని చెప్పి GS eighty five వేదికగా మీకు మా స్టేటస్లో కూడా పెట్టాము. ఇప్పుడు మీడియా పరంగా కూడా GS eighty ఫైవ్లో మీకు సూచిస్తున్నాము. సనాతన ధర్మానికి అభిమానించే వారు కూడా ఈ విధంగా వేరే ప్రాంతాల్లో కూడా ఇలాంటి ఫిర్యాదు ఇవ్వడానికి ఆస్కారం ఉందో అని చెప్పి GS eighty five ముందుగానే డిక్లేర్ చేస్తుంది. అది కాకుండా ఇంకా యోని పూజ చేయడము లేదా పిల్లలు కాని వారికి పిల్లల కోసం పూజ చేయాలి చేస్తామని చెప్పి ఆ పది లక్షల రూపాయలు కూడా ఒక దగ్గర ఆ ఘోరి డబ్బులు తీసుకున్నట్టు మనకు ఇక్కడ ఆ న్యూస్లో విలువబడుతుంది. అంటే మనకు నారద పురాణాన్ని కనుక తీసుకున్నట్టయితే ఒక గురువు ఒక పెళ్లి ముహూర్తాన్ని నిశ్చయించాలి అనుకుంటే ఆ యొక్క పురోహితులు వాటికి కూడా డబ్బులు తీసుకోకూడదు. వారు ఏమైనా సంతోషంతో కనుక గురుభక్తితో కనుక ఇస్తే, బ్రాహ్మణ భక్తితో కనుక ఇస్తే తీసుకోవచ్చు. కానీ ఈ విధంగా ముహూర్తం పెడితే ఇంద పది రూపాయలు ఐదు వందలు వెయ్యి అని చెప్పి అలాంటి డబ్బులు కూడా నిర్ణయించకూడదు అని చెప్పి ఆ సనాతన ధర్మం చెప్తుంది నారద పురాణంలో, ఇలా ఇంకా కొన్ని పురాణాల్లో కూడా. మరి పిల్లలు పుట్టిన వారికి ఈ విధంగా యోని పూజ లేదా ఇంకో మరో పూజ చేస్తే పిల్లలు పుడతారని చెప్పి మీరు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం అనేది కూడా ఇది ఫిర్యాదుకు మరొక మార్గం. సనాతన ధర్మానికి వాడు చేసినటువంటి ఒక మోసము సనాతన ధర్మం పేరుతో వచ్చి సనాతన ధర్మాన్ని దెబ్బతీస్తున్నాడు కాబట్టి వాడు మోసగాడని చెప్పి ఈ విధంగా కూడా ఫిర్యాదు ఇవ్వడానికి చాలామంది వాళ్ళ భక్తులు సనాతన ధర్మాన్ని నమ్ముకున్న వారు కూడా వెయిట్ చేస్తున్న అంశం ఇదొక అంశం. అయితే ఇక వీడిని నమ్మి తెలవక మోసపోయిన వారెవరు, వీడి ఏ విధంగా వాడుకొని ఒక క్రిమినల్ క్రియేటివిటీని ఇక్కడ తీసుకురావాలనుకున్నాడో వీడిని వాడుకొని కూడా వారు స్వార్థం కోసం వచ్చిన వారెంత, వీడి చేష్టలకి అర్థం కాకుండా లొంగిపోయి లైఫ్ను రిస్క్లో పెట్టుకున్న వారెంత అని కనుక చూసినట్లయితే ఇప్పటికి బయటకు వచ్చిన వారు కొంతమంది, అయితే ఇంకా రాని వారు ఎంతమంది అనేది బయటకు వస్తూనే ఉంటారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఒక అమ్మాయి, అది కూడా యువతి, వీడిని పెళ్లి చేసుకుందంటే ఆమెకి స్త్రీత్వం అనేది ఉందా లేదా? ఒకవేళ స్త్రీత్వం కనుక లేకపోతే మొగాడికి అంటే పురుషత్వం ఉన్నట్టే ఆమెకి కూడా స్త్రీత్వం కనుక లేకపోయినట్లయితే వీడిని పెళ్లి చేసుకుంటే సరిపోతుంది, పెద్ద విషయం ఏమి కాదు. అది కూడా మెడికల్ టెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ అమ్మాయికి స్త్రీత్వం కనుక ఉండి ఇతని ఇతని వెనకాల వస్తుందంటే డబ్బుకు లోబడిందా, లేదంటే స్త్రీత్వానికి సంబంధించి ఇంకేమైనా వేరే విధంగా వీడు మళ్ళీ లింగ మార్పిడి చేసుకొని మళ్ళీ పురుషుడిగా మారి తనతో భర్తగా ఉండే విధంగా కనుక ఉండే ఆస్కారాలు ఉంటే తను మోసపోయి నమ్మిందా? అలా కాకుండా ఇంకేమైనా తన ఆ వర్షం అమ్మాయి కూడా మేజర్ కాబట్టి ఇంకేమైనా ఆ రాక్షస విధానానికి తాను అలవాటు పడిందా, లేకపోతే వీడిచ్చిన మెడిసిన్కే బానిసైందా, వీడిచ్చిన ఒక దొంగ ఫిలాసఫీకి ఆమె అడిక్ట్ అయిపోయిందా అనేది కూడా ఇది పరిశోధకులు, మేధావులు, విశ్లేషకులు, డాక్టర్స్ అందరూ కూడా పరీక్షించి తీరాల్సిన అంశం. ఇంకొక వేరే లేడీ కూడా నన్ను పెళ్లి చేసుకున్నాడని చెప్తున్నారు. అంటే ఈ విధంగా పెళ్లి చేసుకోవడానికి కారణం ఏంటి? వీళ్ళు శరా శారీరక సుఖాలకు సంబంధించి పూర్తిగా త్యాగం చేసిన వారా, లేదంటే శారీరక సుఖాన్ని పొందడంలో వీరు ఇతన్ని సంప్రదించడానికి ఏమైనా ఆల్టర్నేట్ మార్గాలను తను ఫెసిలిటేట్ చేస్తున్నాడా, లేదంటే వీడి ద్వారా డబ్బు లాగించేసి వీడి ద్వారా ఇంకేమైనా సౌకర్యాలను వాళ్ళు వ్యక్తిగతంగా పొందడం కోసం వీడిని వాడుకోవాలనుకుంటున్నారా, లేదంటే వీడి దగ్గర విద్యను నేర్చుకొని ఒక నాకు ఫలానా కళ వచ్చిందని చెప్పి వీరితో సాన్నిహిత్యం చేసే క్రమంలో భాగంగా వాళ్ళంతా కూడా సమాజం కానీ కుటుంబం కానీ అమ్మ నాన్న కానీ ఏమనుకున్నా పర్లేదని చెప్పి వీళ్ళు వాళ్ళు తెగించి చేస్తున్నారా అనేది కూడా పూర్తిగా స్టడీ చేయాల్సిన అంశం. కానీ ఈ అంశాలను ఇప్పుడే ముందు స్టడీ చేయడం కనుక మొదలు పెడితే చాలామంది వీడి బారిన వీడి బారిన పడిన వారు బయటకు రారు. ఆ క్రమంలో కూడా చాలామంది మేధావులు ఆ విషయాన్ని కూడా ఆలోచన చేస్తున్నారు. GS eighty five కూడా గత వారం క్రితమే చెప్పింది, అఘోరికి ఇక దుర్ముహూర్తాలు మొదలయ్యాయి, అఘోరి యొక్క భాగవతం మొత్తం బయటపడుతుంది, అఘోరి చేసిన మోసాలకి ఒక్కొక్కటిగా ఆ ఫలితాలను దాని పరిణామాలు ఎదుర్కోవాల్సిన సందర్భం వస్తుందని చెప్పి ముందే ప్రెడిక్ట్ చేయడం జరిగింది. అనుకున్నట్టే GS eighty five డిక్లేర్ చేసినట్టే ఇప్పుడు అఘోరి మీద లెక్కలేనన్ని కూడా ఫిర్యాదులు రావడానికి ఆస్కారం ఉన్నాయి. చాలామంది కూడా అఘోరిని శిక్షించాలి, జైలు శిక్ష పడాలని చెప్పి భావిస్తున్నారు. ఇది అఘోరికి సంబంధించిన అంశాల్లో అఘోరి లాంటి మోసగాడి వెనకాల ఎవరైనా ఇంకా మాఫియా ముఠా ఉందా, అఘోరి వెనకాల ఇతర మతస్థులు ఎవరైనా కూడా చెలరేగి ఈ విధంగా చేపిస్తున్నారా, దానికి అఘోరి లొంగిపోయి డబ్బులు కాశపడి వారికి బెండయ్యాడా, అలా కాకుండా ఈ విధంగా ఆడవారిని అటు పెళ్ళైన వారిని పెళ్లి కాని వారిని అందరినీ కూడా ట్రాప్ చేసి వారి ద్వారా ఇంకేమైనా కూడా ఒక రాంగ్ డిసిజన్ తీసుకొని దేశం యొక్క గౌరవాన్ని భ్రష్టు పట్టించడం కోసం అఘోరి ఈ రూపం ఎత్తాడా, దీని వెనుక ఏం జరుగుతుంది, అఘోరికి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఆ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్, అఘోరి యొక్క కార్ మూమెంట్స్, అఘోరి చేసే అటువంటి పూజలు, ఆయన నేర్చుకున్నటువంటి షెల్టర్స్, ఆశ్రమాలకు సంబంధించిన సమాచారాలు, అఘోరి తత్వాలకు సంబంధించిన సైద్ధాంతిక నిర్ణయాలు, రాజ్యాంగపరమైన అంశాలు, ఇవన్నీ కూడా ఇవాళ పోలీసులు తేల్చాల్సిన సందర్భం ఉంది. గురువులు దాని గురించి వివరించాల్సిన అవసరం ఉంది. అయితే ఇదొకైతే ఇలాంటి కార్యకలాపాలు దుర్మార్గులు చేసే అటువంటి సంఘటనలని కనుక హైందవులు కనుక పాజిటివ్గా తీసుకున్నట్లయితే దేశం మీద ఇతర మతాల యొక్క ప్రభావం అనేది ఏ విధంగా ఉంది? మత విశ్వాసాలను ఎవరు కూడా తప్పు పట్టకూడదు, కానీ ఒక మతం ఇంకొక మతం మీద డామినేట్ చేయడం అనేది తప్పు. ఈ మధ్యలో భారతదేశం మీద, హైందవ ధర్మం మీద చాలామంది ఇతర మతస్థులు చేసే అటువంటి దుర్మార్గాలు చూడలేని భారతీయులు, సనాతన ధర్మానికి సంబంధించిన వారు కూడా ఏకమవుతున్నారు. అఘోరి లాంటి వారు ఇలాంటి చేసే కార్యకలాపాల వల్ల కూడా సనాతన ధర్మానికి నమ్ముకున్న వారు కూడా ఇప్పుడు ఏకమవుతున్నారు. ఈ విధంగా ఇతర మతాల ప్రభావం కూడా దేశ గౌరవాన్ని దెబ్బతీస్తే ఏకమవుతున్నారు. ఇలాంటి నీచులు చేసే పని వల్ల మనము పాజిటివ్గా తీసుకొని ఏకమయ్యి మన గౌరవాన్ని, మన ధర్మాన్ని కాపాడుకోవడం కోసం కూడా ఇలాంటి క్రూరులు వచ్చి మనల్ని మేలుకొలుపుతారని చెప్పి కూడా భావించే వాళ్ళు కూడా ఎక్కువనే ఉన్నారు. ఏదేమైనా కూడా అన్ని మతాలు గొప్పవే, వారి మతాన్ని వారు గౌరవించుకోవచ్చు. కానీ భారతదేశం మాత్రం సనాతన ధర్మానికి సంబంధించిన దేశం. ఇక్కడ హైందవ ధర్మం అనేది ఇక్కడ ప్రధానం. కాకపోతే రాజ్యాన్ని మన సనాతన ధర్మంలో క్లియర్గా ఏముంటుందంటే దేశం కాలమానాల ప్రకారము ఏ కాలంలో ఏ మార్పు జరుగుతుందో దాన్ని గౌరవించాలి. ఏ దేశం అంటే ఏ ప్రాంతంలోకి వెళ్తే ప్రజల యొక్క భావజాలం ఏ విధంగా ఉంటుందో కూడా దాన్ని గౌరవించాలి. ఒకే సిద్ధాంతము, ఒకే ధర్మం ఎప్పుడు కూడా తరతరాలుగా ఉండదని చెప్పి సనాతన ధర్మం అక్కడ చక్కగా వివరించింది. దానిలో భాగంగానే ఈ యుగంలో అంబేద్కర్ రాజ్యాంగం అనేది మనకు రాజశాసనంగా మారింది. ఇదే సనాతన ధర్మంలో కూడా చెప్పబడింది. ఈ రాజశాసనంగా మారిన ఈ అంబేద్కర్ ధర్మ రాజ్యాంగాన్ని గౌరవించాలి కాబట్టి, కట్టుబడి ఉండాలి కాబట్టి మనం కూడా ఇతర మతాలని గౌరవించాలి, ఇతర మత ప్రజలకు కూడా స్వేచ్ఛనివ్వాలి. కానీ మన మతాన్ని కనుక ఎవరైనా ఇబ్బంది కనుక ఇబ్బంది గురి చేస్తే ఆ విషయంలో దేశ ప్రజలంతా ఏకం కావాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా చాలామంది భావిస్తున్నారు. అన్ని మతాలు ఎవరికి వారి గొప్పది, ఈ దేశం మాత్రము సనాతన ధర్మానికి సంబంధించిన దేశం. ఇలాంటి వారి విషయంలో శిక్షలు కానీ, రాజ్యాంగపరంగా ధర్మపరంగా శిక్షలు కానీ నిర్ణయాలు కనుక చేస్తే, చట్టాలు కనుక మారిస్తే తప్ప ఇలాంటి వారు దేశంలో అల్లకల్లోలాలు సృష్టించకుండా, మత విశ్వాసాలు దెబ్బతీయకుండా ఉంటుందని చెప్పి చాలామంది భావిస్తున్నారు. చూద్దాం అఘోరికి సంబంధించిన ఇంకా పూర్తి డీటెయిల్ వివరాలు ఏ విధంగా ఉంటాయో అని చూద్దాం. ఛానల్స్ వారు మాత్రం వారి పేరుతో, అతడి పేరుతో బ్రతకడం కోసం మాత్రం హైలైట్ చేయకూడదు. పిచ్చి కుక్కలను తీసుకొచ్చి మీడియాలో ఎక్కువసార్లు చూపిస్తే హైలైట్ అవుతుంది. ఇలాంటి పిచ్చి కుక్కకు సంబంధించి ఎప్పుడు కూడా ఇలాంటి ప్రయోగాలు మీడియా అనే గౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఏది పడితే చూపించకూడదు. నేను సునీల్ చంద్ర, చూస్తూనే ఉండండి G S eighty five. Thank you, have nice day.